అతి పరిశుద్ధును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. Praise the lord. అందరూ బాగున్నారా? ఈరోజు మనం నేర్చుకునే పాఠం, దేవుని మీద నీకు విశ్వాసం ఉందా, అనగా నమ్మకం ఉందా? ఏదైతే నువ్వు అనుకుంటున్నావో అది చేయగల సమర్థుడని నమ్ముచున్నావా? నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, ఏదైతే నీ జీవితంలో కార్యం జరగాలని అనుకుంటున్నావో అది చేయగల సమర్థుడు దేవుడు. కానీ క్రైస్తవులైన ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే, దేవుణ్ణి నమ్మునట్టే నమ్ముతారు, మరలా అవిశ్వాసం వారిలోకి వస్తుంది. దేవా మాకు ఈ సహాయం చేయాలని దేవుని మీద మరి భారం వేస్తారు, మరలా తిరిగి ఆ భారాన్ని వాళ్లే ధరించుకుంటారు, వాళ్లే మోస్తుంటారు. ఎలా కార్యం జరిగిద్దండి? రెండు మనసుల మధ్య తడబాటు ఉండకూడదు. ఇస్తే దేవుని చేతికన్నా ఇవ్వు, లేదా నువ్వన్నా భరించు. అంతేగాని దేవా సహాయం చెయ్యి అని చెప్పేసి దేవుని మీద భారం వేస్తూ మళ్ళీ ఇది ఎలా జరిగిద్ది, ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని వంద రకాలుగా ఆలోచించుకుంటాం. అంటే దేవుని మీద నమ్మకం లేదా, విశ్వాసం లేదా? ఈరోజు నీకున్న ఏ సమస్య అయినా సరే, నీ బిడ్డల విషయమే కానీ, మరి నీ అప్పుల సమస్యే కానీ, లేదా నీ ఉద్యోగంలే కానీ, మరి నీ ఆరోగ్య విషయమే కానీ, ఏ విషయమైనా తీర్చగల సమర్థుడు గొప్ప దేవుడు మన పక్షానుండగా ఎందుకు చింత, ఎందుకు భయం? అయితే నువ్వు అనుకున్న దానిని దేవునికి అప్పగిస్తూ విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. కార్యం జరిగేంత వరకు ప్రార్థన చేయాలి. ఒక వారం చేసి, ఒక నెల చేసి, ఒక సంవత్సరం చేసి జరగట్లేదని అవిశ్వాసం నీలోకి రావద్దు. విశ్వాసం కలిగి పట్టుదలతో సాధించేంత వరకు కూడా విడువక నిత్యము ప్రార్థన చేయాలి. ఖచ్చితంగా దేవుడు జరిగిస్తారు. చూడండి, మత్తయ్య గారు మత్తయ్య గారు రాసిన పత్రిక, మత్తయి సువార్త ఆరో అధ్యాయము, మత్తయి సువార్త ఆరో అధ్యాయము చూడండి, ఆరో అధ్యాయము ఎనిమిది చూడండి. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కర ఉన్నవేవో ఆయనకు తెలియను. అర్థమవుతుందండి? ఎందుకంటే హృదయ తలంపులు హృదయాన్ని వెరిగినవాడు దేవుడు. నీకేం అవసరమో ఆయనకు తెలుసు. నీ అక్కర ఏముందో ఆయనకు తెలుసు. నీ హృదయంలో తలంపు పుట్టకముందే, మీరు దేవుణ్ణి అడక్కముందే మీ అవసరత ఏందో ఆయనకు తెలుసు. మరి ఆయన చేయగల సమర్థుడని నువ్వు నమ్మాలి. దేవుడు గొప్పవాడు. అయితే ప్రియమైన దేవుని వారులారా, విసుకక నిత్యము ప్రార్థన చేయాలి. దేవుని మీద విసుగుపాటొద్దు.
మరి దేవుని ప్రార్థనకి సమయాన్ని ఇస్తున్నారా? వాక్యాన్ని చదవడం సమయాన్ని ఇస్తున్నారా? దేవునికి నువ్వు ఎంత సమయం కేటాయిస్తున్నావు? ప్రార్థన అనగా దేవునితో మాట్లాడటం. మరి దేవునితో మాట్లాడగలుగుతున్నారా? మొరపెట్టుకొనగలుగుతున్నారా? కష్టపడటానికి ఇష్టపడట్లేదు. ఏమీ ప్రార్థన చేయకుండానే, వాక్యం చదవకుండానే వచ్చేయాలి. ఎలా ఎలా వస్తుంది? కష్టపడకుండా ఒక రూపాయి మన ఇంటికి రాదు. అన్నం వండకుండానే ప్లేట్లోకి అన్నం ముద్ద రాదు. అలా ఈరోజు నువ్వు దేవుని దగ్గర మొరపెట్టుకొని గోజాడలేకపోతే నీకు కార్యం ఎలా జరుగుద్ది? నీకు ఏ విషయం ఉందో ఆ విషయం నిమిత్తమే మొరపెట్టుకోవాలి. దేవుడు ఖచ్చితంగా చేస్తారు. అయితే ప్రియమైన దేవుని వారులారా, మీరు ప్రార్థన చేసినప్పుడు మీరు ప్రతిదీ పొందుకున్నామని నమ్మాలి. ఎందుకంటే దేవుడు అదృశ్యవంతుడు. ఆయన ఏం చెప్తున్నారు? మీరు ప్రార్థన చేయనప్పుడు నమ్మాలి, నాకు దేవుడు సహాయం చేస్తారని నమ్మాలి. చూడండి, మార్కు సువార్త, మార్కు గారు రాసిన మార్కు సువార్త, మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు చూడండి. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటిని ఎలా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మీరు పొంద దేవుడు నాకు ఖచ్చితంగా చేస్తాడు, మీరు నమ్మాలి. నాకు చేశాడు, నేను నమ్ముతున్నాను. దేవుడు నాకు ఉద్యోగాన్ని ఇస్తారు, నేను నమ్ముచున్నాను. దేవుడు నాకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తారు, నేను నమ్ముచున్నాను. నా బిడ్డల సమస్య తీరుస్తాను, నేను నమ్ముచున్నాను. నువ్వు నమ్మాలి, దేవుడు సహాయం చేస్తాను నమ్మాలి. నమ్ముట నీ వలనైతే సమస్తము సాధ్యం. మన పితరులు విశ్వాసం కలిగి ఉన్నారు. హానోకు విశ్వాసం లేకుండా దేవునికి విశ్రయం అసాధ్యమే. విశ్వాసం విశ్వాసం దేవుడు మరి సహాయం చేస్తాను, నువ్వు విశ్వాసం కలిగి ఉండాలి, నమ్మకం కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడు ఏం చెప్తున్నారు? మార్కు సువార్త పదమూడు అధ్యాయం ముప్పై ఒకటిలో చెప్తున్నారు, భూమి ఆకాశము గతించిన నా మాట గతించదు. నేను నీకు మాట ఇస్తున్నాను, ఈరోజు నీ ప్రతి సమస్య నుంచి నేను విడిపించగలనని నీకు మాట ఇస్తున్నాను. నువ్వు నమ్ముచున్నావా? నీలో విశ్వాసం ఉందా? నేను కార్యం చేస్తానని విశ్వాసం నీకుందా? ఎందుకంటే నేను మాట ఇచ్చానంటే భూమి ఆకాశం గతించిన నా మాట గతించదు. ప్రియమైన దేవుని వార్లారా, దయచేసి దేవుని మాట మీద దేవుని యందు విశ్వాసం ఉంచండి, నమ్మకం ఉంచండి. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతాలు చేయగలరు. కానీ ప్రియమైన దేవుని వార్లారా, ఇప్పుడు మీరు పడుతున్న సమస్యలు, శోధనలు, వేదనలు దేవుడు నాకు ఎందుకు పెట్టారో, దే ఎందుకు నాకు ఈ సమస్యలు వస్తున్నాయి, ఎందుకు నాకు ఈ బాధ వస్తుంది, ఎందుకు నాలో ఈ వేదన ఉంది, ఎందుకు తొలగిపోవట్లేదు, దేవుడు నన్ను పరీక్షిస్తున్నారు, నన్ను శిక్షిస్తున్నారు, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు నువ్వు అనుకుంటున్నావా? చూడండి, యాకోబు పత్రిక, యాకోబు గారు రాసిన యాకోబు పత్రిక చూడండి, ఒకటో అధ్యాయము యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండు చూడండి. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవి కిరీటం పొందును. దేవుడు కీడు విషయమై శోధింపనేరడు, ఆయన ఎవరిని శోధింపడు గనక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచునని అనకూడదు. ఎందుకంటే ప్రతి వాణ్ణు తన స్వకీయమైన దురాశ చేత ఈడవబడి మరులు గొల్పబడిన వాడే శోధింపబడును. దురాశ గర్భం ధరించి పాపాన్ని కనక పాపం పరిపక్వమై మరణాన్ని కనును. ఈరోజు నీకు సమస్యలు వస్తున్నాయి, వేదన కలుగుతుందంటే అక్కడ నువ్వెక్కడ తప్పు చేశావో, మళ్ళీ ఆ తప్పుకి దేవుడి మీద నింద, దేవుడు నన్ను శిక్షించారు, దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నాకు ఎందుకు ఈ సమస్యలు పెడుతున్నారు, దేవుడు ఎందుకు నాకు ఇలా వేదన పెడుతున్నాను అనుకున్నా. కానీ నేను ఎక్కడో దేవుని విషయంలో నేను పడిపోయాను, ఎక్కడో ఆయన బాధ పెట్టాను, ఈ సమస్యలు రావటానికి నేను ఎక్కడో తప్పు చేశాను అని మనల్ని మనం పరీక్షించుకోవాల్సింది వదిలిపెట్టి దేవుణ్ణి దేవుణ్ణి మనం అడుగుతున్నాం, దేవుణ్ణి మీద కోపం పెంచుకుంటున్నాం. దేవుడు నాకు ఎందుకు ఈ సమస్య, దేవుడు సమస్యలు పెట్టేవాడు కాదు. ఎందుకంటే మనం అందరం ఆయన పిల్లలు. మన పిల్లలకైతే మన సమస్యలు పెడతామా? మన పిల్లలకి ఏం కావాలో ప్రతి ఒక్క అవసరం మనం తీరుస్తామే. చూడండి, స్కూల్కి వెళ్ళే పిల్లలకి పొద్దున్నే తల్లి లేచి టిఫిన్ బాక్స్ రెడీ చేస్తుంది, లంచ్ బాక్స్ టిఫిన్ పిల్లలు సిద్ధం చేస్తుంది, లంచ్ సిద్ధం చేస్తుంది, తర్వాత తనకు కావాల్సిన బ్యాగును సర్దుతుంది, వాటర్ బాటిల్ సమస్తము తల్లి సమకూర్చితే కానీ బిడ్డల్ని కష్టపెట్టదు. అలాగే ప్రియమైన దేవుని వారులారా, మనకు కావాల్సిన ప్రత్యేక అవసరం తండ్రి తీరుస్తాడే కానీ మన శోధనలో పడేసి మనల్ని బాధపడుతుంటే చూసి ఆనందించే దేవుడు కాదు ఆయన. కానీ మన పాపం వల్ల మనం పడిపోయి మన శ్రమలు తెచ్చుకొని కష్టాలు తెచ్చుకొని నింద ఎవరి మీద వేస్తున్నామండి? దేవుని మీద వేస్తున్నాం. కానీ పాపం చేసింది ఎవరు? మనము పాపం చేసాం. నింద దేవుడి మీద వేస్తున్నాం. శోధనలు సహించేవాడు ధన్యుడు. ఒకవేళ శోధించబడుతున్నవేమో, నువ్వు ధన్యుడువు, ధన్యురాలువు. సహించాలి, అంతవరకు సహించాలి. దేవుడు తను ప్రేమించే వరకు ఏమి సిద్ధపరిచారో మనిషి హృదయానికి గోచరం కాదు. చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము తొమ్మిది. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏమి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనిషి హృదయమునకు గోచరం కాలేదు. దేవుడు నీ కొరకు ఏదో మేలైన విషయం దాచారు, కానీ అర్థం చేసుకునే మనసు నీకు లేదు. ఆయన ఏం చెప్తున్నా వినే చెవులు నీకు లేవు. నీ హృదయం బండబారిపోయింది, నీ చెవులు మొద్దుబారిపోయినాయి. దేవుడి మాటకు లోబడలేకపోతున్నావు. దేవుడు నా కోసం ఏం దాచారో అర్థం చేసుకోలేకపోతున్నావు. ఎప్పుడు దేవుడు శిక్షిస్తాడు, శిక్షిస్తాడు, శిక్షిస్తారు. ఎప్పుడు తెలుసా? నువ్వు తప్పు చేసినప్పుడు, దేవుడి నుంచి నువ్వు దూరం అయిపోయినప్పుడు నిన్ను శిక్షిస్తారు. మన బిడ్డలు మాత్రం మనం శిక్షించమా అండి? తప్పు చేస్తే మనం గద్దించమా? మనం దండించమా?
అలానే బిడ్డని ప్రేమించకుండా ఉంటామా? అలానే దేవుడు తప్పుదమని తప్పు చేసినప్పుడు మనం శిక్షిస్తారు. శిక్షకు లోబడాలే కానీ శిక్షకు వెదురు తిరిగే వారుగా ఉండకూడదు. అందుకే దేవుడు ఒక మాట, నేను ప్రేమతో రావాలినా బెత్తంతో రావాలినా? దేవుడు ప్రేమతో రావాలని కోరుకోవాలి కానీ బెత్తంతో కాదు. దేవుడు మనల్ని ప్రేమించేవారు. కేవలం కేవలం ఈరోజు నువ్వు పడుతున్న ఏ సమస్య అయినా సరే, అది ఎక్కడో నువ్వు పడిపోయావు, ఎక్కడో నువ్వు తప్పిపోయావు, దేవునికి దూరం అయిపోయావు. అందుకని ఈ రోజు నీకు ఈ సమస్యలు వచ్చినాయి. కానీ ప్రతి సమస్యను ఆయన విడిపించగల శక్తిమంతుడు, ఆయన సమర్థుడు. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండువాడు ఆయన. నువ్వు నమ్ము, నీ ప్రతి ఒక్క అవసరం తీర్చబడుతుందని నువ్వు నమ్ము. ఆయన మరి తీర్చగలడు, ఆయన సమర్థుడు, గొప్పవాడు. కానీ నీకు విశ్వాసం ఉందా? ఆయన తీర్చగలడని విశ్వాసం నీకుందా? నమ్మకం నీకుందా? నీ నమ్మకం నిన్ను రక్షిస్తుంది, నీ విశ్వాసం నిన్ను రక్షిస్తుంది. కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును. పదిహేనేళ్ల బట్టి రక్తస్రావం గల రోగి, ఇదిగో ఆయన చెంగు ముట్టుకున్నా సరే నేను బాగుపడుదునేమో విశ్వాసం. ఆయన చెంగు ముట్టుకున్న ఆయన ఆమె అద్భుతం, ఆయన మరి ఆమెకి అద్భుతం జరిగింది, స్వస్థ జరిగిందని నమ్మింది, విశ్వాసం. అబ్రహాము తొంభై ఏళ్ళ వయసులో కూడా, తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో కూడా గర్భాన్నిస్తాను మరి అన్నప్పుడు కూడా ఆయన వృద్ధుడు, నేను వృద్ధుడిని, మరి నాకు పిల్లలేంటి, మరి నా తల్లి గర్భం ఉడికిపోయింది అని శారమ్మ కూడా అనుకోలేదండి. విశ్వాసం కలిగి ఆకాశంలో నక్షత్రాలు ఇదిగో నీ బిడ్డలు ఎలా ఉంటారని చెప్పినప్పుడు కూడా విశ్వాసాన్ని వదిలిపెట్టలేదు, నమ్మాడు, దేవుణ్ణి నమ్మాడు. అబ్రహాం పో ఎక్కడ అని పలానా చోటుకి వెళ్ళంటే ఊరు పేరు ఏం చెప్పకపోయినా విశ్వాసంతో వెళ్ళిపోయాడు. నోవాహు ఇగో జలప్రళయం వచ్చింది అని చెప్పినప్పుడు విశ్వాసంతో ఓడన కట్టాడు. నోవాహు దేవునితో నడిచాడు, విశ్వాసంతో కొనిపోబడ్డాడు. మరి ఆ వేశ్య ఆమె మరి దేవుడు ఇదిగో నిన్ను ఈ రాబోయే ఉగ్రత నుంచి కాపాడతాడని చెప్పినప్పుడు విశ్వాసం తన ఇంటి వారిని చేర్చుకుంది. రాహాబు. ప్రతిదీ విశ్వాసం నువ్వు నమ్ముచున్నావు. దేవుడు కూడా యేసుక్రీస్తు వారు కొత్త నిబంధనలో ఇగో నా దావీదు కుమారుడా దయ చూపించు, నాకు స్వస్థత దయచేయి, మరి ఇదిగో నాకు గుడ్డితనాన్ని తొలగించని నువ్వు నమ్ముచున్నావా? నేను స్వస్థపరుస్తాను నువ్వు నమ్ముచు నమ్ముచున్నానయ్యా. నమ్ముట నీ వల్ల సమస్తము సాధ్యం. నమ్మిన ఎడల ఇదిగో ఇప్పుడే నీకు స్వస్థత, ఇప్పుడే నీకు అద్భుత కార్యం దేవుడు చెప్పారు. మరి నీ విశ్వాసం ఎక్కడ? ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసం ఎక్కడ? కానీ మీకు దయచేసి ఒక మాట చెప్తున్నాను, ఈ అద్భుత కార్యాలు, ఈ సూచక్రియలు, ఈ మహత్కార్యాలు ఇది లోక సంబంధమైనవి, ఇవి లోక సంబంధమైనవి ఇవన్నీ. కానీ భూ సంబంధమైన వాటి కోసం వెతకండి, ఆకాశం పైనున్న వాటినే వెతుకుడి. చూడండి, మత్తయ్య గారు రాసిన సువార్త ఆరో అధ్యాయము, మత్తయి సువార్త ఆరో అధ్యాయము, మత్తయి సువార్త ఆరో అధ్యాయము చూడండి, ముప్పై రెండు ఆరు ముప్పై రెండు, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపును గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించు, ఏ నాటి కీడు ఆనాటికి చాలును. రేపటి గురించి మీరు ఆలోచించొద్దు. మీకు ఇవన్నీ కావాలని తండ్రికి తెలుసు, ఇవన్నీ కావాలని దేవునికి తెలుసు. కానీ నువ్వు అడక్క ముందు నీ అక్కలు తీర్చాడు. తలంపు నీ హృదయంలోకి రాక మునుపే ఆయన నిన్ను అవసరతను ఎరిగినవాడు. కానీ దేవుని చిత్తం ఇది కాదు. మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలి. నీతి రాజ్యం అనగా ఇదిగో నశించిపోతున్న వారిని రక్షించుటకు దేవునిలో నువ్వు ఉండాలి. దేవుని జ్ఞానాన్ని నేర్చుకోవాలి. నీ సహోదరి సహోదరు నశించిపోతున్న వారి కొరకు భారం కలిగి నువ్వు ప్రార్థన చేయి. ఇవన్నీ నీకు వస్తాయి. నువ్వు వారి కొరకు ప్రయాసపడు, దేవుడు నీ ప్రతి ఒక్క అవసరత తీరుస్తారు. నశించిపోతున్న వారిని రక్షించు. నశించిపోతున్న వారికి దేవుని వాక్యాన్ని చెప్పి దేవునిలోనికి తీసుకురా. ఎప్పుడైతే నశించిపోతున్న వారిని వెతికి రక్షించడానికి మరి మనిషి కుమారుడు భూమి మీదకి వచ్చారో, అలానే మనం కూడా తండ్రి పనుల మీద ఉండాలి. దేవుని రాజ్యం నీతిని మొదట వెతకాలి. మరి పాపాన్ని వదిలిపెట్టాలి. లోకాశ, నేత్రాశ, ధనాపేక్ష, జీవడంబాన్ని వదిలిపెట్టాలి. మనకంటూ మరొక బ్రతుకుంది. దేవుడు వాగ్దానం ఇచ్చారు, మన పితరులకు వాగ్దానం ఇచ్చారు. మరి ఏమని వాగ్దానం ఇచ్చారో చూడండి. ఏమని వాగ్దానం ఇచ్చారో చూడండి. మొదటి యోహాను పత్రిక, యోహాను గారు రాసిన మొదటి పత్రిక, యోహాను గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఐదు. నిత్య జీవము అనుగ్రహింతుననియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. నిత్య జీవము అనుగ్రహింతుననునదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానం. నిత్య జీవం కొరకు మనం అది వాగ్దానం మన పితరులకు కూడా ఇచ్చారు వాగ్దానం. ఇదే వాగ్దానాన్ని పట్టుకొని వాళ్ళ ప్రయాస పడ్డారు. నిత్య జీవం దొరకాలి అంటే భూమి మీద మరి ఎలాంటి పాపం లేకుండా దేవుని యందు భయభక్తులు కలిగి నీతిగా బ్రతకడమే సమస్త మానవాళికి విధి. ఎలాంటి తప్పుదము చేయొద్దు. అబద్ధాలు, మోసాలు, దొంగతనం, వ్యభిచారం, పాపం చేయొద్దు. నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించు, నీ తల్లిదండ్రులు సన్మానించు. మరి నీ నువ్వెప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావో నిత్య జీవానికి మార్గం. పైనున్న వాటిని వెతకండి, భూ సంబంధమైన వాటిని వెతకొద్దు. ఇవన్నీ మనం భూమి మీద బ్రతికినంత కాలం మన అవసరతలు. కానీ పుట్టించిన మన తండ్రికి తెలుసు నీకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరత తీర్చాలని. కానీ ఇది కాదు దేవుని చిత్తం, ఇది కాదు దేవుడి ప్రణాళిక. ప్రతి ఒక్కరూ పాపాన్ని వదిలిపెట్టి నిత్య జీవ మార్గానికి వెళ్ళిపోవటమే దేవుని చిత్తం.
ప్రతి ఒక్కరు మొదట నీ పాపాన్ని వదిలిపెట్టు. నీ ఆలోచన, నీ తలంపులు, నీ ఊహలు, నీ నడవడి ఎక్కడ నువ్వు పడిపోయావో, ఈ రోజు నువ్వు పడుతున్న సమస్యలు నువ్వు ఎక్కడ పడిపోయావో, నీ ఫోనా నీ టీవీయా, ఎక్కడ నువ్వు పడిపోయావు? కానీ నువ్వు లోకానుసారగా ఉంటూ దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నన్ను శిక్షిస్తున్నారు, దేవుడు నన్ను శ్రమ పెడుతున్నారని దేవుడి మీద వేస్తున్నావు చూడు నింద, అది ఒక పెద్ద తప్పు. నువ్వు లోకం వైపు చూస్తావు, నీ ఆశలు చూసే ఆకాశానికి ఉన్నాయి. దేవుని యందు భయభక్తులు కలిగి నీవు ఆలోచనలో లేవు. కానీ నీ కన్న తండ్రికి తెలుసు, నీకు ప్రతి నిన్ను శిక్షిస్తూనే ఆయన ప్రేమిస్తున్నారు, నిన్ను గద్దిస్తూనే ఆయన దగ్గరకు తీసుకుంటున్నారు. నువ్వు చేసిన తప్పుకి శిక్షిస్తున్నారు, ఆయన నీకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరత ఆయన తీరుస్తున్నారు. నువ్వు చేసిన తప్పులకు గద్దిస్తున్నారు, ఆయనను నిన్ను శ్రేష్ఠుడిగానే ఆయన చూస్తున్నారు. ఆకాశ పక్షులు విత్తవు, కోయవు, పంట కూర్చుకొనవు, కానీ ఏం తిందుమా ఏం ధరించుకుందుమా అని మీ దేహమును గూర్చైనను మీ కడుపు గూర్చి ఆలోచనొద్దు. మీరు అంతకంటే శ్రేష్ఠులు, మీరు అంతకంటే శ్రేష్ఠులు. భూమి ఆకాశం ఇవన్నీ సృష్టించబడిన తర్వాత నేను సృష్టించాను, కానీ ఈ సమస్తాన్ని ఏలమని ప్రధానునిగా ప్రధానునిగా నేను నిన్ను ఉంచాను. నీకు కావలసిన ప్రతి ఒక్క అవసరం నేను తీరుస్తాను, కానీ నా చిత్తాన్ని నువ్వు ఎరిగి ఉండాలి. నేను భూమి మీదకి ఎందుకు వచ్చానో మీరు ఎరిగి ఎరిగి ఉండాలి. మీ కొరకు నా ప్రాణాన్ని ఎందుకు పెట్టాను, ఇదిగో మీకు నిత్య జీవం ఇద్దామని మీకు వాగ్దానం ఇచ్చాను, నీ పితరులకు వాగ్దానం ఇచ్చాను, నీకు కూడా ఇస్తాను. నిన్ను నిత్య జీవాన్ని తీసుకెళ్ళటమే నా నా చిత్తం, నీ నా ఉద్దేశము, నా ఆలోచన, నా ఆశ. నిన్ను పర పరలోక రాజ్యాన్ని తీసుకెళ్ళటం, నిత్య జీవానికి నేను నిన్ను తీసుకెళ్ళాలి, అదే నా ఆశ. భూ సంబంధమైన వాటిని వెతకండి, పరలోక సంబంధమైన వాటిని వెతకండి. దేవుని చిత్తం మరి దేవుని ప్రణాళిక. ఇంకా నువ్వు పాపమనే లోకంలో ఉండగానే ఆయన నిన్ను ప్రేమించారు కాబట్టే ఈరోజు ప్రతి ఒక్కరు దేవునిలోకి వచ్చేవాళ్ళు వచ్చేవారు ఏమంటున్నారంటే మేము దేవుని ప్రేమిస్తున్నామని. దేవుడు మిమ్మల్ని, మీరు దేవుణ్ణి ప్రేమించలేదు, దేవుడే మొట్టమొదటిగా మిమ్మల్ని ప్రేమించారు కాబట్టి ఆయన లోకి మిమ్మల్ని పిలుచుకున్నారు. దేవుడు ప్రేమామయుడు, ఆయన ప్రేమిస్తున్నారు. కానీ ఆయన ప్రేమ ఎంతో, ఆయన గద్దింపులు కూడా మీరు లోబడి ఉండాలి. ఈరోజు మరి ప్రపంచమంతా అల్లకొల్లలంగా అవుతుంది. ఆయన గద్దిస్తున్నారు. ఎందుకు గద్దిస్తున్నారు? మనిషి పాపం పరిపక్వమై మరణాన్ని కంటుంది. అనేకమైన రోగాలు వస్తున్నాయి, అనేకమైన జబ్బులు వస్తున్నాయి, వరదలు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి. దానికి కారణం ఎవరు? మనం కాదా? దానికి కారణం మనమే. ఆయనను ఇవన్నీ తెలుసుకొని కూడా, ఇవన్నీ చూస్తూ కూడా దేవుని వైపు తిరక్క, పశ్చాత్తాపడక, దేవుని మాటకు లోబడక ఇంకా భూ సంబంధమైన వాటి కోసమే ప్రయాసపడుతున్నాం.
దేవుడు ఎంత బాధపడుతున్నారో తెలుసా? ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు, నా పిల్లలు నీ మీదే పెంచి పెద్దవాడిని చేశాను, నా మీదే తిరగబడి ఉన్నారు. దేవుడు మీకు ఎంతగానో చేస్తున్నా కూడా దేవుని మీద తిరగబడుతున్నారు. ఆయన లెక్కలేనితనంగా ఆయన్ని చూస్తున్నారు, ఆయన పట్టించుకోవట్లేదు. లోకాన్ని ప్రేమిస్తున్నారు, దేవుని ద్వేషిస్తున్నారు. మీ అవసరతల వరకే దేవుడికి ప్రార్థన చేస్తున్నారు, మీ అవసరాల కొరకే మందిరానికి వెళుతున్నారు, మీ సమస్య నిమిత్తమే దేవుణ్ణి నమ్ముకున్నారు. అంతేగాని మా పాపాలు పోవాలి, మేము పరలోక రాజ్యానికి వెళ్ళాలి, దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వారు తన మహిమ స్వరూపాన్ని వదిలిపెట్టి మనిషి రూపంగా భూమి మీదకొచ్చి ఎంతో మనోవేదంతో, రోదంతో, శోధంతో, వేదంతో ఆయన మరి భూమి మీద ఉండి మరి సువార్త ప్రకటించి నశించిపోతున్న వెతికి రక్షించి ఇదిగో ఆయన మరలా మన కొరకు మరణించి పునరుద్ధానుడే తిరిగి లేచిపోయారు. మరలా ఆయన రాబోతున్నాడు. ఆయన రాబోతున్నప్పుడు నువ్వు మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని సిద్ధపాటు కలిగి ఉన్నావా? ఆయన వచ్చే సమయానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఈ లోక సంబంధమైన వాటిని వదిలిపెట్టండి. మీకేం కావాలో మీ తండ్రికి తెలుసు. మీరు అడక్క ముందే మీ అక్రతానికి తెలుసు. పాపాన్ని వదిలిపెట్టండి. దేవుడు నిత్య జీవానికి నడిపిస్తాడని నమ్మండి, విశ్వాసం ఉంచండి. దేవుడు ఎంత ఘోర పాపని క్షమించగలరు ఆయన. మీరు విశ్వాసం ఉంచండి, నమ్మండి. పరలోక రాజ్యాన్ని మనకిస్తారు, నమ్మండి. ఇవన్నీ నువ్వు భూమి మీద బ్రతికినంత కాలం, నీ ప్రతి ఒక్క అవసరత భూమి మీద బ్రతికినంత కాలమే. మరి చనిపోయాక మన బ్రతికేంటి? అగ్ని ఆరదు, పురుగు చావదు. కానీ మన పితరులందరూ భూమి మీద ఉన్న వాటి కోసం వాళ్ళు ప్రయాసపడలేదు. భూమి మీద బ్రతికినంత కాలం వాళ్ళు పరదేశులుగా బ్రతికారు. పరదేశులు అనగా పరాయి దేశం వాళ్ళుగా బ్రతికారు. దేవుడు అన్నారు, భూమి నాది, భూమి నాది. మన పరదేశం భూమి మీద కొద్ది కాలం ఉండిపోవటమే. పరదేశం అంటే పరాయి ఊరిది. అంటే మన స్వగ్రామానికి వెళ్ళిపోవాలి, మన స్వ స్వదేశానికి వెళ్ళిపోవాలి. మరి తిరిగి మనం ఎక్కడి నుంచి వచ్చామో తిరిగి మనం అక్కడికి వెళ్ళిపోవాలి. తండ్రిలో నుంచి వచ్చాము, తిరిగి మన తండ్రి దగ్గరకు పోవాలి. పోయే ముందు నువ్వు సిద్ధపడి మనసు కలిగి ఉన్నావా? దేవుళ్ళ నమ్మకస్తుడిగా యథార్థవంతుగా బ్రతికావా? ఎలాంటి పాపం లేకుండా ఉన్నావా? లోకాశ లోక సుఖభోగాలు లేకుండా ఉన్నావా? దేవుని చిత్తానుసారంగా బ్రతికావా? దేవునికి ఇష్టడుగా ఉన్నావా? ఇష్ట దేవునికి విశ్వాసం లేకుండా ఇష్టడైన బ్రతుకుట అసాధ్యము. ప్రతి ఒక్కరు విశ్వాసం కలిగి ఉండండి. పరలోక రాజ్యం వైపు చూడండి. భూ సంబంధమైన వాటిని వదిలిపెట్టండి. పరలోక సంబంధమైన వాటి కొరకు వేగిరపడాలని విశ్వాసం ఉంచి పాపాన్ని వదిలిపెట్టి దేవుని వైపు తిరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ప్రతి ఒక్క అవసరం దేవుడు తీరుస్తారని నమ్మమని, విశ్వాసించమని దేవుడి పేర మరి ఒక్కసారి మిమ్మల్ని బ్రతిమాలనుకుంటూ ఈ వాక్యం మన జీవితంలో దేవుడు ఆశీర్వదించబడును గాక. ఆమేన్. Praise the Lord.